శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార, అనారోగ్య, పరస్త్రీ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా మీరు సంప్రదించవలసిన నెంబర్ 9121916192.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 డిసెంబర్ 6 శుక్రవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. దానికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి శుభయోగాలున్నవి. సమస్యల నుంచి బయటపడతారు. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. మీ వాక్యే మీకు శ్రీరామ రక్ష అవుతుంది. శాంతంగా మాట్లాడండి. ఏ పని చేస్తున్నా పని పూర్తయ్యే వరకు శ్రద్ధ లోపించనియొద్దు. ధనలాభం ఉంది. ఖర్చులు పెరుగుతాయి. తగినంత విశ్రాంతి అవసరం. ఉద్యోగంలో మంచి ఫలితాలున్నాయి. నూతన కాంట్రాక్టులను దక్కించుకుంటారు. దూర ప్రాంతంలో దేవాలయాలు సందర్శన చేసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. పాత మిత్రులు పరిచయమవుతారు. నిరంతర సాధనతో భారీ లక్ష్యాలు సాధిస్తారు. వ్యాపారంలో ఆశించిన ఫలితం వస్తుంది. ప్రశాంత చిత్తంతో మాట్లాడాలి. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కొద్దిగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. భాగస్వాములు లేదా సహచరుల సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. డాక్టర్, లాయర్లు, ఇంజనీర్లు, IT నిపుణులు అభివృద్ధి చెందే సూచనలు ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో ఎవరికీ హామీ ఉండొద్దు. ఆర్థిక పరిస్థితి చాలా వరకు నిలకడగా ఉంటుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చొద్దు. ఇరుగు పొరుగుతో సమస్య తలెత్తే ప్రమాదం ఉంది. వేగంగా వాహనాలు నడపడం మంచిది కాదు. ఆరోగ్యం పర్వాలేదు. స్వాతి నక్షత్రం వారు శుభవార్త వింటారు. ఈర్ష్యపడేవారున్నారు. ఒత్తిడిని జయించండి. ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. మిత్రుల వల్ల లాభపడతారు. కొంత విశ్రాంతి అవసరం. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: రావి చెట్టుకు నీటిని అందించండి మరియు ప్రదక్షిణలు చేయండి. ముఖ్యంగా శనివారాల్లో ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది పరిహారం. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.